Hello hi నమస్తే, welcome to SAS TV. నేను మీ చాణక్య. ప్రజెంట్ మనమైతే మన నెల్లూరు విఆర్సీ దగ్గర అయితే ఉన్నాము. విషయం ఏంటంటే నాకైతే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం చాలా బాధాకరంగా గడిచింది. ఆ విషయం పక్కన పెట్టేస్తే అసలు నాకు ఒకటికైనా అందరికి అలాగే ఉందా తెలుసుకుందామని చెప్పి నేను పబ్లిక్లో వచ్చేసాను అనమాట. కాలేజీ పిల్లగాయలని, పెద్దోళ్ళని అందరిని అడిగేద్దాం. సో అయితే ఇందాక నేను చెప్పాను కదా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నాకు ఎంతో చాలా బాధనైతే మిగిల్చిందనమాట. సో పబ్లిక్ ఏమనుకున్నారు, పబ్లిక్ని అడిగేద్దాం. వచ్చాను, మన పక్కన ఉన్నారు యూత్, అట్రాక్ట్ అయిపోతున్నారు. బ్రో నమస్తే,
నమస్తే బ్రో.
ఏం పేరా?
చెప్పాలి
సోహెల్.
సో సోహేలా?
సోహెల్.
బిగ్ బాస్ సోహేలా, మామూలు సోహేలా?
మామూలు సోహెల్ ఏదో.
అవునా? ఏ ఏ ఊరు మీద?
బద్వేల్.
బద్వేల్ నుంచి వచ్చా ఇక్కడ బట్టలు కొనడానికి?
బట్టలు కొన్నాను కాదు, కాలేజ్ ఇంటికి చదువుకొని ఫస్ట్ ఇయర్ ఇంటికి
హాస్టల్ చదువుకోండి.
అవునా?
వెళ్తున్నాం.
ఏ కాలేజా?
విశ్వాస
సరే కానీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఎట్ట గడిచింది నీకు?
హాస్టల్ లైఫ్లో గడిచింది.
మనోడు హాస్టల్ అంటే ఎంజాయ్మెంట్కి చాలా దూరంగా ఉన్నట్టున్నాడు. సరే,
నో ఎంజాయ్మెంట్, ఎంజాయ్మెంట్ లేదు, ఏం లేదు.
అవునా? సరే,
ఇప్పుడే బెయిల్ బెయిల్ వచ్చింది హాస్టల్ నుంచి.
ఓయమ్మ హాస్టల్లో బెయిల్ వచ్చినట్టు అనిపిస్తుంది అంట బ్రోకి అయితే. సరే, ఈ విషయం పక్కన పెట్టేస్తే ముప్పై ఒకటి నైట్ వస్తుంది అంటే ఎట్లా ఎంజాయ్ చేయబోతున్నావు?
ఎంజాయ్మెంట్ అది ముందు ఇంటికి ఇంటికి వెళ్తే అప్పుడు చూడాలి.
ఇంటికి వెళ్తే ఏముంది, అమ్మా నాన్న చేస్తారు ఎంజాయ్మెంట్ మనకి.
ఏం లేదు, అంత రెడీ చేసుకున్నాం, ఇంటికాడ ఫోన్లు చేసి అంత రెడీ పార్టీ అయితే ధూమ్ధామ్ చేస్తాం. వాళ్ళు ఇంకా రెండు వేల ఇరవై ఇరవై ఐదులో ఉన్నా బాగా ఎంజాయ్ చేద్దామని ఒక రవ్వ డిచ్చు ఫుల్ పార్టీ ఇంకా అయిపోయి ఇంక ధ్వంసం నరకాలి.
డిచ్చు ఏ బ్రాండా?
ఏ ప్లాన్ మన అంతా ఏ ఏ చిక్తే ఇంకా ఆ టయానికి ఏ చిక్తే అది మనకి మ్యాజిక్ ఏ చిక్తే అదే
Eight P M mansion house, eight P M mansion house. అదే ఇంకా
బాలయ్య బాబు ఫ్యాన్ ఉన్నట్టున్నావు నువ్వు, ఇతనా?
బాగా చేతను
మేము కాలేదు పిల్లలు.
ఓకే, నువ్వు
మనం ఒకరు మనంతా Ram Charan Mega power star మనం ఫుల్ మనంతా మందే కొట్టడమే.
Ram Charan brand. Hero పక్కన పెట్టు, ఇదేం బ్రాండా?
పోయిన మా తెచ్చా మన వాళ్ళు తెచ్చరు.
అంతేనా? ఎన్ని ఎన్ని బాటిల్ పనుకో పెడతావా?
మనకు రెండు అయినా మన పక్కన పెట్టాం అంతే.
బాటిల్ పనుకుంటాయా, నువ్వు పనుకుంటావా?
మనం వంగుడే అది వండుకోవాల్సిందే. మనం వంగుంటే ఎట్లది తప్పు కాదు, అది అది తప్పు కాదు.
వా అయా ఫుల్ అంతేనా? మామూలు లేదా?
తాగేదానికి చెప్పు.
బాటిల్నైనా పనుకో పెడతాను కానీ నేనైతే పనుకోను అంటున్నాడు.
మా పుష్ప పుష్ప మా స్కూలే, మా college మా కాలేజీ
దో he hero హీరో లాగా ఉన్నారనుకున్నారా? హీరోనే వచ్చేసాడు. ఏం పేరు బ్రో?
పుష్ప అన్న, చరణ్ రెడ్డి.
చరణ్ రెడ్డి, పుష్ప అంట. ఈ రెండింటిలో ఏ పేరు పిలవాలా?
చరణ్
చరణ్. ఓకే,
అన్న అందరు విశ్వాసం ఆనముత్యాలు.
నువ్వు రోడ్డు మీద ఎందుకు తిరుగుతున్నావు? ఎండ సినిమాలో ట్రై చేయొచ్చు కదా.
అంత ఛాన్స్ రాలే బ్రో.
వస్తా, త్వరలో వస్తుంది. ఓకే, ఇప్పుడు విషయం ఏంటంటే రేపు ముప్పై ఒకటి అంటే ఏ రెండు, రేపేంది పార్టీ?
రేపు పార్టీ ఏమన్నదన్నా?
థర్టీ ఫస్ట్ నైట్.
పార్టీకి పోయేటోళ్ళు పోతారు, పోనాళ్ళు ఇంటికాడ ఉంటారు.
నీ సంగతి ఏందో చెప్పు.
నా సంగతి ఏం లే, నాకు అంగడి ఉన్నది, అంగడి చేసుకుంటా.
కాదు
అటు అటు ఏం లేవునా, ఏం లేవు.
అట్ట ఏం లేవా? ఎట్ట అట్ట చేస్తే
అటు చేస్తే ఏం చేయలేము మనం. అలవాటు నేర్చుకుని దాన్ని నేర్చుకోవడం ఉండడం అది గొప్ప పని.
అంతేనా?
అంతే, అది అంతే.
టాస్క్ అంట. ఏముందబ్బా యూత్ ఈ రోజుల్లో మామూలే కదా.
అది ఇంట్లో వాళ్ళు పెంచే పెంపకం అన్నా.
అంతేనా? సరే సరే, మనోళ్ళు ఉన్నారు, మనోళ్ళకి వెళ్ళిపోదాం.
నమస్తే బ్రో.
నమస్తే బ్రో.
ఏం పేరా?
తోహిత్. తోహిత్.
ఎవరిని దోస్తావా?
తోహిత్.
తోహితా? తొయ్యి ఎవరిని?
ఏమని తోహిత్.
ఓకే, ఇప్పుడు రేపు థర్టీ ఫస్ట్ నైట్ పార్టీ ఏంది?
పార్టీ ఏం, గమ్మున ఇంటికి వెళ్ళి పనుకోవాలి అంతే.
అంతేనా?
ఫ్యామిలీతో ఎంజాయ్ చేయాలి.
కెమెరా ఆన్లో ఉందని ఇటు చెప్పు బాకు.
నిజంగా యాక్చువల్ అదే చేద్దాం, ఇంటి ఫ్రెండ్స్ బయట తిరుగుతాం అంటే అంటే ఇంకేం లే.
యాక్చువల్గా ఏం చేయబోతున్నావు చెప్పు. అంతేనా? ఇరవై నాలుగులో బా ఇది జరగకపోయి ఉంటే బాగుంటుందా నా లైఫ్లో అని ఏదన్నా ఉందా?
ఇరవై నాలుగు జరిగిపోయిన లైఫ్ అంటే ఎత్తి హాస్టల్ వేసే అది వేయకూడదు. భలే బాధ అది, అది భలే బాధ.
హాస్ట్ హాస్టల్లో వేసిన దానికి బ్రో అయితే భలే బాధపడుతున్నాడు. దో షాపింగ్లకి అన్నిటికి వచ్చేస్తా ఉన్నా నెల్లూరులో జనం. అన్న అయితే బండి వేసుకుని నేరుగా వచ్చేసాడు. అన్న నమస్తే అన్న, ఏం పేరా?
అన్నా నమస్తే. మనోహర్.
మనోహర్. హర్ పేరులోనే అమ్మాయి ఉంది. అన్నానికి నిన్ను ఎవరు మ్యాచ్ చేయలేరులే బ్రో నీ, ఎందుకంటే పేరులోనే అమ్మాయి ఉంది కాబట్టి.
అంతే.
సరే కానీ థర్టీ ఫస్ట్ నైట్ ఏంది ప్లాన్సా?
ప్లాన్స్ ఏం లేవు బ్రో.
ఏంది ఎంత ఏజా?
Eight twenty.
ఇరవై సంవత్సరాలు పెట్టుకొని ఇప్పుడు అమ్మాయిల మీద బండ్ల మీద దాని మీద ఉండాలి కానీ ధ్యాస అంతా ఏం లేదు. ఇంట్లో వాళ్ళు తిడతారంటే అంటే ఇంకా ఏదో ఉంటుందిలే, కెమెరా ఆన్లో ఉందని చెప్పావు.
అట్ట ఏం లేదు బ్రో. అట్ట అట్ట ఏం లేదు బ్రో.
ఏం లేదా? ఎక్కడి నుంచి మీరా?
నెల్లూరే బ్రో, గోమతి.
అయ్యా నేనైతే నమ్మను, నెల్లూరులో ఉండి ఇరవై సంవత్సరాల అబ్బాయి ఏం చేయకుండా ఉన్నానంటే నేనైతే నమ్మను. నిజం చెప్పు.
నిజంగానే బ్రో, ఏం లేదు ఏం లేదు.
అవునా? ఏ కాలేజా?
గీతాంజలి కాలేజ్.
ఎందుకో నమ్మబుద్ధి కావట్లే, ఏదో ఉన్నట్టుంది పెద్దదే.
లేదు బ్రో, ఏం లేదు ఏం లేదు.
లేదా? సరే, థర్టీ ఫస్ట్ నైట్ నువ్వు ఎట్టో లేదన్నావు కాబట్టి ఉన్న వాళ్ళకి ఏం చెప్పాలనుకుంటున్నావు?
వాళ్ళు సెలబ్రేట్ హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోమను బ్రో, హ్యాపీగా సెలబ్రేట్ చేసుకోమను బ్రో. వాళ్ళు ఉన్న దాంట్లో
సరే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం నీకు హ్యాపీగా ఉందా లేదా?
ఏం లేదు బ్రో.
సాడేనా? నా ఒక్కడికే అనుకున్నా, అందరి పరిస్థితి అట్టే ఉంది. సో ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఏముంది బ్రో, బాగా చదువుకోవాలని కోరుకుంటున్నాను. హోప్స్ అన్ని పెట్టుకున్నారు ఇంట్లో వాళ్ళు.
అవునా? సరే బ్రో, హ్యాపీగా చదువుకో, పాడవు బాగు నువ్వా. అన్నా నమస్తే, పేరునా?
అవును. రాజలింగం.
ఎక్కడి నుంచా?
ఇది ఇక్కడే విఆర్సీ కాడ నుంచి.
పిఆర్సీనేనా?
విఆర్సీ.
ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయింది.
అవును.
థర్టీ ఫస్ట్ నైట్ ఏం చేయాలనుకుంటున్నావు?
ఏం చేయాలి, అన్నీ హ్యాపీగా బాగా చేయాలని అనుకున్నాను.
అవునా? ఏమన్నా ఉందా పార్టీ?
అవును, హ్యాపీ న్యూ ఇయర్ కొండాలా పార్టీ ఉన్నాయి పిల్లకాయలతో అందరితో పార్టీ ఏనా?
పార్టీ పార్టీ అవునా? కేక్ కటింగా లేకపోతే డైరెక్ట్ డ్రింకేనా?
కేక్ కట్టింగే, కేక్ కేక్ కట్టింగే.
కేక్ కటింగా? సరే, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం హ్యాపీయా సాడా?
హ్యాపీయే, హ్యాపీ ఏం చేస్తాం.
హ్యాపీయానా? రెండు వేల ఇరవై ఐదులో ఏం కోరుకుంటున్నావు నువ్వు?
ఏ అదే బాగా బాగా ఉండాలి, అందరు బాగుండాలని కోరుకుంటాను.
ఏంది భయపడుతున్నారు కెమెరా చూడంగానే, జనాల్లోకి వెళ్ళిపోవాలి తీసుకొని. అన్నా నమస్తే, బాగున్నారా?
నమస్తే అయ్యా. బాగున్నావయ్యా.
నల్లా ఇరుకా?
నల్లారికి
నల్లా ఇరికేవేనా? ఓకే, ఇప్పుడు ఏంది మీ పేరా?
రమణయ్య.
ఏనా?
రమణయ్య.
అవునా? అన్న పేరు చెప్పడానికి కూడా ఏంది ఆలోచిస్తా ఉన్నాడు, పేరు మర్చిపోయినట్టున్నాడు. సరే కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయింది, రేపు ముప్పై ఒకటి థర్టీ ఫస్ట్ నైట్ ఎలా సెలబ్రేట్ చేసుకోబోతున్నారు?
బాగానే చేసుకుంటాం.
మందు వచ్చింది అంటా ఉంటుందా?
మందుకి తాగలేం కానీ
Thirty first night ఉండకపోతే అట్ట అయితే
మందుకి తగలలే,
ఏం లేదంట.
ఏం లేదు,
సరే కానీ రెండు వేల ఇరవై నాలుగు హ్యాపీయా సాడా నువ్వు? అంటే బాగుందా బాగాలేదా?
బాగుంది. ఎందుకు బాగలేదు?
బాగుందా?
బాగానే
సరే, రెండు వేల ఇరవై ఐదు నుంచి ఏం కోరుకుంటున్నావు
బాగానే అందరూ బాగానే ఉండాలి కోరుకుంటున్నాం.
నువ్వు?
అందరూ, నేను అందరూ బాగా ఉండాలని కోరుకుంటాం.
అందరు బాగుండాలి, అందులో నువ్వు ఉండాలా?
అందరూ బాగుంటే మనం బాగానే ఉంటే.
అది కరోనాకు ముందు. ఇప్పుడేం తెలుసా, అందరు బాగుండాలా, అందరికి దూరంగా ఉండాలా. అదే సరేనా?
సరే, ఓకేనా?
జబ్బు గురించి ఒకటే కాదు ఇది, మనుషులు కూడా అట్టే తయారైపోయినాడు.
సరే,
ఓకేనా? ఓకే అన్న, హ్యాపీ చెప్పు. హ్యాపీ హ్యాపీ కాదు నా, happy new year.
హ్యాపీ happy new year.
Okay, దో ఇంకా అన్న ఉన్నాడు, అన్నాడు అన్న.
Okay.
నమస్తే అన్న, పేరన్నా?
నమస్కారం అండి, నా పేరు సత్యనారాయణ.
సత్యనారాయణ. యాస్ చూస్తుంటే నెల్లూరు వాళ్ళు లాగలేరు మీరు.
నా పేరు నాది నెల్లూరే. సత్యనారాయణ అంటే మాది నెల్లూరు.
అవునా?
తమిళియన్స్ అంటే అలా ఉంటారు, రాజలింగం కోడిలింగం అలా ఉంటుంది.
ఓకే ఓకే. విషయం ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు కంప్లీట్ అయిపోయింది పూర్తిగా. థర్టీ ఫస్ట్ నైట్ రేపు సెలబ్రేషన్స్ ఏ విధంగా ఉండబోతున్నాయి?
ఏముంటుందండి, ఇక్కడ వ్యాపారాలే డల్గా ఉన్నాయి. పెట్టుబడులు పెట్టి వ్యాపారాలు పెట్టాము, స్టాక్ వేసాము, వ్యాపారాలు చాలా డల్గా ఉన్నాయి. పోయిన సంవత్సరం కన్నా ఇదే పోయిన సంవత్సరం మీకు కావాలంటే చూపిస్తాను, నాకు కావాలంటే వీడియో. మొత్తం జనాలు ఫుల్ ఉండేది. ఈ సంవత్సరం చూడు, షాపుకి ఇద్దరు కూడా లేరు. అక్కడ దాకా నిలబడిపోయేవాళ్ళు స్టాక్కి, మాకు అది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి అని. ఈ సంవత్సరం ఏమి లేదు, ఇదిగో ఖాళీ మొత్తం షాపులో వాళ్ళమే మేము, అంతా బయట తిరుక్కుంటున్నాం. ఏం చేయాలి?
మామూలుగా థర్టీ ఫస్ట్ నైట్ అయితే ఎప్పుడెప్పుడు క్రౌడ్ ఉంటుంది, వ్యాపారాలు బాగా చేసుకొని సంవత్సరం మొత్తం బాగాలేకపోయినా థర్టీ ఫస్ట్ నైట్ రచ్చ రచ్చ చేస్తారు మామూలుగా అయితే.
ఫుల్ క్రౌడ్ ఉండాలి. రాత్రి పన్నెండు దాకా ఉండేవాళ్ళం షాపుల్లో. ఇప్పుడు సాయంత్రం తొమ్మిది గంటలు కూడా క్లోజ్ చేసినా కూడా ఒక బిట్టు ఉండేటట్లేరు.
వా, చాలా బాధాకరమైన విషయం అని చెప్పుకోవచ్చు ఇదైతే.
పెట్టుబడులు ఎక్కువ పెట్టున్నారు సార్, చాలా పెట్టుబడులు పెట్టుకున్నాం అందరం షాపుల వాళ్ళమే.
సరే, సంవత్సరం అంతా మనల్ని బాధపెట్ట.
వ్యాపారం జరుగుతుందని కదా పెట్టుబడి పెడతాం, ఏదో కస్టమర్ రావడం లేదు అంటే వాళ్ళకు కూడా ఏదో ప్రాబ్లం ఉంది, మనీ ప్రాబ్లం ఉన్నట్టుంది. మనకేదో జరగడం లేదని మనం అనుకోకూడదు కదా, వాళ్ళ సైడ్ కూడా ఆలోచించాలి.
ఓకే,
వాళ్ళ సైడ్ ఆలోచించినప్పుడు ఏమవుతుందండి, ఇబ్బంది ఆర్థికంగా సఫర్ అవుతున్నారు.
సరే, ట్వంటీ ట్వంటీ ఫైవ్లో
బాగుండాలని కోరుకుంటున్నాం
బాగుండాలని అన్న చెప్పేశాడు, బాగుండాలని కోరుకుంటున్నాడు అన్న.
కోరుకుంటున్నాం.
Okay, super, happy new year అన్న.
Okay, happy new year అందరికీ, యూట్యూబ్ చూస్తున్న వాళ్ళందరికీ happy new year.
Happy new happy new year అందరికి. okay, Super అన్న. అయితే విన్నారు కదా, సంతోషంగా ఉన్నారు ఆ జనాలు అయితే. రెండు వేల ఇరవై నాలుగు అయితే కొంతమందికి బాగా జరిగింది. అదేవిధంగా ఆ ఏముందిలే వ్యాపారాలు కూడా తక్కువే ఉన్నాయి అది ఇది అంటా ఉన్నారు. సో విన్నారు కదా, యూత్ అయితే ఖచ్చితంగా అట్రాక్టివ్ గానే ఉన్నారు. ఎందుకంటే ముప్పై ఒకటి వచ్చేసింది కదా, ఖచ్చితంగా ఫెస్టివల్ లాగా సెలబ్రేట్ చేసుకుంటారు ముప్పై ఒకటో తారీఖు. కేక్ కట్టింగ్లు, బైక్ ర్యాలీలు, అదేవిధంగా ఇంకా థమ్స్అప్లు గిమ్స్అప్లు అన్నీ ఉంటాయి, మామూలు తెలిసిన విషయమే. ఇది ఇవాళ మందల, ఇంకో మందలతో మీ ముందుకు వచ్చేస్తాను.